Hi, hello, welcome to One TV Health. అనారోగ్యం మరియు ప్రాణాంతక ప్రమాదాల కారణంగా ప్రతిరోజు వేలాది మందికి రక్తం అవసరమవుతుంది. బ్లడ్ బ్యాంకులు ఎల్లప్పుడూ అవసరమైన మొత్తాన్ని పూర్తి చేయలేవు. ముఖ్యంగా మహమ్మారి కారణంగా చాలా రెట్లు పెరిగిపోయాయి. మంచి సమయానికి సహాయం అందించి కొన్ని ప్రాణాలను కాపాడవలసిన బాధ్యత ఉంది. రక్తదానం ఒక గొప్ప దానం. అయితే రక్తదానం వల్ల ప్రయోజనాలు ఉన్నాయి. అయినప్పటికీ మీరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదాన ప్రక్రియ, ఇతర అంశాల గురించి మీరు బాగా తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఈరోజు రక్తదానం చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మరింత సమాచారం ఈరోజు మనం తెలుసుకుందాం. రక్తదానం వల్ల కలిగే ప్రయోజనాలు: దాత ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చాలా మంది రక్తదానం చేయడానికి భయపడుతున్నారు. రక్తదానం చేస్తే బలహీనమవుతామని భావిస్తారు. కానీ దీనికి విరుద్ధంగా రక్తదానం దాతకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఇతరుల ప్రాణాలను కాపాడడమే కాకుండా దాత ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరు రక్తదానం చేసినప్పుడు మీ మొత్తం హృదయం ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రత్యేకించి రక్తదానం రక్తంలో ఇనుము పరిమాణాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. కాబట్టి పురుషులు ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. మగవారికే ఎందుకు అని మీరు ఆశ్చర్యపోతుంటే, ఋతుచక్రంలో స్త్రీలు రక్తం కోల్పోతారు కాబట్టి ఇనుము యొక్క పెరిగిన స్థాయి అనేక గుండె జబ్బులకు దారితీస్తుంది. అయితే రక్తదానం చేయడం ద్వారా గుండెపోటు మరియు స్ట్రోక్స్ వచ్చే అవకాశాలను వరుసగా 88% మరియు 33% వరకు తగ్గించవచ్చు. ఇవి ఈనాటి Health Tips. మరో Health Tips లో మళ్ళీ కలుద్దాం.